హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి నానో గోల్డ్, దాంతోపాటు కప్ప, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. అంతే, మనం ఓన్లీ న్యూట్రిషన్స్, దాంతోపాటు ఫ్లవరింగ్ సంబంధించి కప్ప అనే ప్రొడక్ట్ అనేది మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఇవి స్ప్రే చేసి 3 డేస్ అవుతుంది మిత్రులారా. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా ఈరోజు మనం మిర్చిలో ఏం మందులు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాం మిత్రులారా. ఈ వీడియో అందరూ కూడా దయచేసి చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Present మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. లాస్ట్ టైం వచ్చేసి మనం నానో గోల్డ్, దాంతోపాటు కప్ప, ఈ రెండు ప్రొడక్ట్స్ మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. అంటే ఓన్లీ మనకి మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్, దాంతోపాటు ఫ్లవరింగ్ సంబంధించి కప్ప అనే ప్రొడక్ట్, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. మీరు చూడండి, ఇవి స్ప్రే చేసిన తర్వాత ఓన్లీ మనకి మనం ఓన్లీ న్యూట్రిషన్సే స్ప్రే చేసాం కాబట్టి కొంచెం మెత్తదనం రావడం జరిగింది, గ్రీనిష్నెస్ వచ్చింది. మీరు గమనించినట్లయితే మీరు అబ్జర్వ్ చేయండి, ఓన్లీ మనకి మెత్తదనం వచ్చిందనమాట, బాగా గ్రీనిష్నెస్ అనేది రావడం జరిగింది మిత్రులారా. ఓన్లీ మనం న్యూట్రిషన్స్ దాంతోపాటు ఫ్లవరింగ్ సంబంధించి స్ప్రే చేసాం కాబట్టి కొంచెం మెత్తదనం అనేది మొక్కకి రావడం జరిగింది. ప్రజెంట్ అయితే మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఈరోజు చేసి కూడా దాదాపుగా మనం మన క్రాప్ వచ్చేసి 60 డేస్ అవుతుంది మిత్రులారా. అంతే, 60 డేస్ క్రాప్ అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి మొక్క అనేవి ఈ విధంగా మనకి సైడ్ బ్రాంచెస్ రావడం వస్తున్నాయి మిత్రులారా. ఫ్లవరింగ్ అది స్టార్ట్ అయింది. ఈ టైంలో ఏంటంటే మనం మొక్కలు ఇంకా మనం ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ రావడానికి మనం benevia అనే ప్రొడక్ట్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఈ బెనీవియాని మన పంటకాలం మొత్తంలో మనం 2 సార్లు స్ప్రే చేసుకోవాలి. ఈ benevia ఏంటంటే మనకి దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి సియాంత్రనిపోల్ ఉంటుంది మిత్రులారా. సియాంత్రనిపోల్ వచ్చేసి 10.26%లో ఉంటుంది మిత్రులారా. ఇదేంటంటే మనకి మనం ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత కన్నా కానీ మెయిన్ ఏంటంటే మనకి ఫ్లవరింగ్ వచ్చేటప్పుడు కనుక మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ రావడానికి, మొక్క బుట్టలాగా రావడానికి, ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా రావడానికి మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి పచ్చ పురుగు కానీ కాయతొలుచు పురుగు కానీ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. మనకి దోమ అయితే పోదనమాట, కొంచెం ముడుతున్నా సరే మనకి క్లియర్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. దోమకు మనం సపరేట్గా మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. పురుగుకు సంబంధించి మనకు బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మొక్కకు మెత్తదనం రావడానికి మొక్కకి మెత్తదనంగా రావడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది మిత్రులారా. ఇది మనం ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే 240 ml మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. 240 mlని మనం సుమారు మొక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి మనం 200 లీటర్ వాటర్స్లో అంటే మనం ఒక 10 పంపులు మనం స్ప్రే చేసుకోవాలి. అదే మొక్కలు కొంచెం పెద్దగా అయినట్లయితే మనం సుమారు 7 నుంచి 8 ట్యాంకులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు క్రాప్ కూడా మన అంత చిన్న క్రాప్ కాబట్టి మనం ఎకరానికి వచ్చేసి 240 ml మనం స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులు. అది కాస్ట్ చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకి 1900 నుంచి 2000 రూపాయల దాకా ఉంది మార్కెట్లో చూసుకున్నట్లయితే 240 ml. ఒక్కొక్క ఏరియాని బట్టి రేటు వేరియేషన్ అనేది ఉంటుంది మిత్రులారా. ఇది స్ప్రే చేసుకునేటప్పుడు సింగిల్గా స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. నేను మైక్రో న్యూట్రియన్స్ కూడా నేను సింగిల్గా స్ప్రే చేసుకున్నాను, ఎందుకంటే మనకు అదనంగా శ్రమ అయినా సరే మనం ఏంటంటే మైక్రో న్యూట్రియన్స్ అవి మనం సపరేట్గా స్ప్రే చేసుకుంటే మనకి రిజల్ట్స్ అనేవి బాగా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ FMC వాళ్ళది benevia మాత్రం ఇది మనం సింగిల్గానే స్ప్రే చేసుకోవాలి మిత్రులు. సింగిల్గా మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత 15 డేస్ తర్వాత మళ్ళీ సెకండ్ స్ప్రే కూడా చేయాల్సి ఉంటుంది మిత్రులారా. మనం ఇది ఫస్ట్ స్ప్రే చేస్తున్నాం అనమాట. ఇది ఏంటంటే సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, మొక్కకు ఎక్కువగా కొంతవరకు మనకి సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, బుట్టలాగా మొక్క బుట్టలాగా కట్టడానికి, రకంగా చెప్పాలంటే కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు వీటి మీద కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది మన benevia మిత్రులారా, FMC company వాళ్ళది. ఇది డోస్ చూసుకున్నట్టయితే 240 ml అనమాట. ఇది మన పంటకాలం మొత్తంలో కనుక మనం 2 సార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ స్ప్రే చేసిన 15 డేస్ తర్వాత మళ్ళీ సెకండ్ స్ప్రే కూడా మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా దీని లోపల మనం ఏ విధమైన న్యూట్రిషన్స్ కానీ వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ కలపకూడదు. ఓన్లీ మనం ఇది సింగిల్గా కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులు. ఎందుకంటే కాస్ట్ కూడా మనకి ఎక్కువ మార్కెట్లో చూసుకున్నట్లయితే సుమారు 1900 నుంచి 2000 రూపాయల దాకా మార్కెట్లో ఉంది కాబట్టి ఇట్లాంటి కాస్ట్లీ మందులు మనం కొనేటప్పుడు సింగిల్గా స్ప్రే చేసుకుంటేనే దాని రిజల్ట్స్ అనేవి మనకి బాగా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. మనం లాస్ట్ టైం మీకు చూపించానమాట, మనం నానో గోల్డ్ను కప్ప ఇవి స్ప్రే చేసాం మిత్రులారా. చూడండి మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఏంటంటే మనం ఈ benevia స్ప్రే చేస్తే ఏంటంటే మనకి ఇవి సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంది మిత్రులారా. మనదైతే క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. మనదంతా ఏదైనా సరే మనం జెన్యూన్గా మనం రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మనది ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా.
ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్ అయితే అదే మిత్రులారా, FMC company వాళ్ళది Benevia అనమాట. ఇది మనం స్ప్రే చేస్తాం. ఇది స్ప్రే చేసిన తర్వాత మనం మళ్ళీ దోమకు సపరేట్గా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. ఇదేంటంటే మనకి దోమకు కానీ నల్లికి కానీ వీటికి పనిచేయదు మిత్రులారా. దోమ ఎక్కువగా ఉన్నట్లయితే మళ్ళీ మనం సపరేట్గా ఒక స్ప్రేయింగ్ అనేది మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ ఇది అనేది పురుగుల మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మొక్క బుట్ట కట్టడానికి ఉపయోగపడుతుంది. సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి మనకి ఉపయోగపడుతుంది మిత్రులారా. ఇక వీడియో ఎంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.